Audio Jungle.
Hi friends, అందరికీ నమస్కారం. నేను Meeseva Anjineyulu, మీ అందరి సేవలో. ఫ్రెండ్స్, ఇవాటి వీడియోలో ysr cheyutha నాలుగో విడత, అలాగే ఇన్పుట్ సబ్సిడీ, అలాగే జగనన్న విద్యా దీవెన, ఈ మూడు పథకాలకు సంబంధించి డబ్బులు అనేది విడుదల చేసుకోవచ్చని మన ఏపీ హైకోర్టు అనేది నిన్నటి రోజున ఒక తీర్పు ఇవ్వడం అయితే జరిగింది. ఒక్క రోజులో మీరు విడుదల చేసుకునే అవకాశాన్ని కల్పిస్తున్నామని చెప్పారు. కానీ ఎన్నికల కమిషన్ అనేది ఆ తీర్పుకి అనుగుణంగా లేకపోవడం వల్ల మళ్ళీ పిటిషన్ వేయడం అయితే జరిగింది ఎన్నికల కమిషన్. ఎందుకంటే మీరు గత 3 సంవత్సరాల నుంచి ఎన్ని పథకాలకు సంబంధించి బటన్లు నొక్కారో ఆ పథకాలన్నీ బటన్ నొక్కిన వివరాలన్నీ మాకు పూర్తి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని ఎన్నికల కమిషన్ అయితే సిఎస్సిని కోరడం అయితే జరిగింది. కానీ సిఎస్సి నుంచి ఎటువంటి సాక్ష్యాలు లేవు కాబట్టి మళ్ళీ నిన్నటి రోజునే మనకు కోర్టు వాదనలు జరగడం అయితే జరిగింది. అందులో ఎట్టకేలకు ఫైనల్ తీర్పునైతే ఇవ్వడం అయితే జరిగింది మన ఏపీ హైకోర్టు. అలాగే ఈ డబ్బులు అనేది మే 14 నుంచి మీరు విడుదల చేసుకోవచ్చు అని కూడా ఏపీ హైకోర్టు అయితే తేల్చి చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఓకేనా? ఈ మే 14వ తేదీన డబ్బులు జమ చేయాలా వద్దా అన్నది జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన విషయం కాబట్టి వాళ్ళు వేస్తే కనుక డబ్బులు అనేది జమ అవుతుంది. వారు ఇంకా వద్దులే అనుకుంటే ఆ పథకం అనేది పూర్తిగా రద్దు అయ్యే అవకాశం ఉంటుందని కూడా నేను ఈ వీడియో ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నాను ఫ్రెండ్స్. ఓకేనా? ఈ వీడియోలో మీకు ఇంతే చెప్పాలి అనుకుంటున్నాను కాబట్టి మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. ఇలాంటి అప్డేట్స్ అందరికంటే ముందుగా మీరు కనుక పొందాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you friends.